హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వీడియో అయితే రంజాన్ పండుగ నాలుగు రోజులు ఉందనగా మేమైతే చార్మినార్ వెళ్ళామండి. నాకైతే వీడియో ఎడిట్ చేసి వాయిస్ ఓవర్ ఇవ్వటం కుదరలేదు, ఇప్పటికైతే అయ్యింది. మామూలుగానే చార్మినార్ దగ్గర షాపింగ్ అయితే చాలా బాగుంటుంది, అది కూడా రంజాన్ మాసంలో ఇంకా బాగుంటుందండి. నేను ఈ విధంగా రంజాన్ అప్పుడు వెళ్ళటం అయితే సెకండ్ టైం అండి. అసలు జనాలైతే ఫుల్ రష్గా ఉన్నారు. మోడల్స్ కూడా చాలా బాగున్నాయండి. ఒక్కోటి వన్ ఫిఫ్టీ, టూ హండ్రెడ్ అలా ఉన్నాయి చైన్స్. ఇక్కడ వచ్చేసేసి పిల్లలకి సంబంధించిన టాయ్స్ అయితే ఉన్నాయి. మీ అందరికీ తెలిసిందే కదా చార్మినార్ దగ్గర గాజులు ఫేమస్ అని, చాలా బాగున్నాయి. క్లిప్స్ కలెక్షన్ కూడా చాలా బాగుంది, ఒక్కోటి ఫిఫ్టీ రూపీస్. ఇలాంటప్పుడు పిల్లలతో కాకుండా మన వరకు వెళ్తేనే మంచిదండి, ఎందుకంటే పిల్లలు ఎక్కువగా తిరగలేరు కదా. మన వరకే వెళ్తే మనం మంచిగా అయితే అన్ని మోడల్స్ చూసుకొని తీసుకుంటాం కదండి. ఈ చైన్స్ అయితే చాలా బాగున్నాయి, అన్ని శారీస్ మీదకైతే సెట్ అవుతాయి. Different different colours, different different models అయితే ఉన్నాయి ఈ చైన్స్లోనే. రంజాన్ అప్పుడైతే ఎర్లీ మార్నింగ్ టూ త్రీ వరకు అయితే షాపులు అయితే ఓపెన్ చేసే ఉంటాయంట. మేమైతే నైట్ నైన్కి అయితే వెళ్ళాము, ట్వెల్వ్ దాకా అయితే షాపింగ్ చేసాము. ఇవి వచ్చేసేసి మంగళ స్నానాలప్పుడు వేస్తారు కదండి, ఇవి కూడా చాలా బాగున్నాయి. ఈ క్లిప్ వచ్చేసేసి ఫిఫ్టీ రూపీస్ అంట. ఈ ఇయర్ రింగ్స్ వచ్చేసి ఒక్కోటి ఒక్కో రేటుగా ఉంది, ఒక్కోటి వన్ ట్వంటీ, ఒక్కోటి వన్ సెవెంటీ అయితే పడుతుంది. ఇయర్ రింగ్స్ కలెక్షన్ కూడా చాలా బాగుంది. ఇవి వచ్చేసేసి టాప్స్ అండి, వన్ ఫిఫ్టీ అంట ఒక్కోటి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగున్నాయి అన్నీ కూడా. డ్రెస్సులు కానీ జ్యువెలరీ కానీ చాలా బాగున్నాయండి, చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. లైటింగ్ కూడా ఎక్కువైతే వేశారు. బ్యాంగిల్స్ కూడా చాలా బాగున్నాయి, ఒక్కోటి ఒక్కో రేట్ అయితే ఉన్నాయి ఇక్కడ. ఇవి వచ్చేసేసి సైజుని బట్టి అయితే ఉన్నాయండి, టూ ఫిఫ్టీ, త్రీ ఫిఫ్టీలో.
ఈ చైన్స్ కూడా ఒక్కోటి ఒక్కో రేట్ అయితే ఉన్నాయండి. మనం ఇక్కడైతే బార్గెనింగ్ అయితే చేయాలండి. చాలా రేట్ అయితే చెప్తారు ఒక్కో చోట. ఈ క్లిప్స్ కలెక్షన్ కూడా చాలా బాగున్నాయండి. చాలా మోడల్స్, అదేవిధంగా కలర్స్ కూడా ఉన్నాయి. ఒక్కోటి థర్టీ రూపీస్ అంట. ఈ చైన్స్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్. చాలా బాగున్నాయి. ఎప్పుడైనా సింపుల్గా వేసుకోవాలి అంటే ఈ విధంగా అయితే తీసుకోవచ్చు. నేనైతే ఈ టైప్లో చైన్ తీసుకుందాం అనుకున్నాను, కానీ సింగిల్ కలరే ఉందంట. ఇంక అందుకని చెప్పేసి తీసుకోలేదు. ఇయర్ రింగ్స్ కూడా చాలా కొత్త మోడల్స్ అయితే ఉన్నాయండి. చాలా బాగున్నాయి. క్లిప్స్లో కూడా వెరైటీ వెరైటీ మోడల్స్ అయితే ఉన్నాయి. కలర్లు కూడా చాలా బాగున్నాయి. ఇవి వచ్చేసేసి ఫింగర్ రింగ్స్ అండి. హెవీగా ఇష్టపడే వాళ్ళకి చాలా బాగా నచ్చుతాయి.
ఇక్కడ ఈ డ్రెస్సులు వచ్చేసేసి అంత క్వాలిటీ అయితే లేవండి. కలర్స్ అయితే బాగున్నాయి కానీ క్వాలిటీ అయితే అంత అనిపించలేదు.
ఇంకా ఇవి వచ్చేసేసి ఫోర్ హండ్రెడ్ రూపీస్. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. క్వాలిటీ కూడా చాలా బాగుందండి. ఇవి వచ్చేసేసి three pieces set five hundred rupees. Colour combination కూడా చాలా బాగున్నాయి ఇవి కూడా. ఇక్కడ four thousand rupees saris fifteen హండ్రెడ్కే ఇస్తున్నారంట. చాలా బాగున్నాయండి శారీస్ కూడా. ఒక శారీ అయితే చాలా బాగా నచ్చేసింది నాకు, వేరే వాళ్ళు తీసేసుకున్నారు. ఆనియన్ పింక్ షేడ్ వచ్చింది శారీ అయితే చాలా బాగుంది. Fifteen hundred rupees. ఇక్కడ పిల్లలకి సంబంధించిన హ్యాండ్ బ్యాగ్స్ అయితే చాలా బాగున్నాయండి. ఒక్కోటి టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ అయితే ఉన్నాయి. పాప వస్తే కంపల్సరీ అయితే ఒకటి తీసుకోమని చెప్పేది. ఇంట్లో అయితే ఆల్రెడీ ఉన్నాయి, ఇంకందుకని చెప్పేసి తీసుకోలేదు. చాలా బాగున్నాయండి హ్యాండ్ బ్యాగ్స్ అయితే పిల్లలకి. కానీ టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ అయితే కొంచెం రేట్ ఎక్కువ అనిపించింది. ఈ లైటింగ్కి అయితే హ్యాండ్ బ్యాగ్స్ కూడా మెరుస్తూ ఉన్నాయి.
నల్ల పూసలు కూడా చాలా బాగున్నాయండి. కొన్ని అయితే హెవీగా ఉన్నాయి, కొన్ని అయితే సింపుల్గా కూడా ఉన్నాయి. ఈ శారీస్ వచ్చి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఫిఫ్టీన్ హండ్రెడ్కే ఇస్తున్నారంట. సేమ్ బ్యాంగిల్స్ అయితే నేను ఆల్రెడీ తీసుకున్నానండి. ఇవి వచ్చేసేసి శారీస్ కొంచెం పలచగా అయితే ఉన్నాయి ఇక్కడ. ఈ టాప్ వచ్చేసేసి ఒక్కోటి త్రీ ఫిఫ్టీ అండి. చాలా బాగున్నాయి. నేనైతే ఒకటైతే తీసుకున్నాను. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఇంక ఇక్కడ వచ్చేసేసి పిల్లలకి సంబంధించిన టాయ్స్ అయితే చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. ఏదైనా హండ్రెడ్ రూపీసేనంట. ఇక్కడ వచ్చేసేసి క్లిప్స్ అయితే ఉన్నాయండి. మోడల్స్ని బట్టి అయితే రేట్ ఉంది. ఒక్కో షీట్ అయితే ఫిఫ్టీ రూపీస్, ఒక్కోటి అయితే హండ్రెడ్ అలా అయితే ఉన్నాయి. ఇక్కడ వచ్చేసేసి ఇయర్ రింగ్స్ అండి. ఏదైనా థర్టీ రూపీస్ అంట. చాలా బాగున్నాయి. ఇవి వచ్చేసేసి ట్వంటీ రూపీసు. నేనైతే ఇయర్ రింగ్స్ అయితే బాగా కొంటానండి. రీజనబుల్గా ఉంటే కంపల్సరీ అయితే తీసుకుంటాను. ఇక్కడ ఫ్లవర్ వాజులు ఉన్నాయి, చాలా బాగున్నాయి, చాలా కలర్ఫుల్గా ఉన్నాయి. ఈ షాపింగ్ చేస్తానే మధ్యలో అయితే స్ప్రైట్లు, అదేవిధంగా చెరుకు రసాలు అయితే తాగుతూ ఉన్నాము. ఇంకా ఫైనల్లీ చార్మినార్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడైతే ఫుల్ క్రౌడ్ అయితే ఉందండి. ఇంక ఇక్కడ వరకు వచ్చేటప్పటికే మా ఓపిక అయితే అయిపోయిందండి. అంతసేపు షాపింగ్ అయితే చేసాము. ఇంకా పాప కూడా లేదు కదండి, ఇంకా మంచిగా అయితే షాపింగ్ అయితే చేసేసాము. చార్మినార్ చూశారు కదండి, చాలా బాగుంది లైటింగ్తో. ఇక్కడ అందరైతే మంచిగా అయితే ఫొటోస్ దిగుతున్నారు. చాలా బాగుంది కదా. మీరు కూడా ఇంతసేపు షాపింగ్ చేస్తారా? నాకైతే కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.